भ्यो नमः हरिः ओम् गणानाम् त्वा गणपतिगुम्भवामेकविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजम्पद आनुशृम्बन् सीतसाधनम् श्रेमहागणाधिपते नमः प्रणवदेवी सरस्वतीवाचेभिर्वाचने वदे धीना पवित्रेवतोः श्रे महासरस्वत्यै महा नमो नमः జగతం పితరం వందే పార్వతి పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహశిత్యర్థే అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి శతమిష నక్షత్రయుక్త కుంభరాశి వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృచ్చిక రాశివారు కర్కాటక రాశివారు కుంభరాశి వారు మీ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశులు వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమానాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహం పరిపూర్ణమైనటువంటి దేవతా అనుగ్రహము కలిగేటువంటి కోచనలు జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆశలి చేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మీన వృచిక ఈ నాలుగు రాసులు వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడ్డానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా అన్నా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కోలత్కషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది పరమేశ్వరార్పణ తదుపరి మీనరాశి ఎప్పటి నుంచో ఆరోగ్యంగా ఇబ్బంది పడుతూ ప్రతిసారి కూడా కిందపడి చేతులు కాళ్ళకి సంబంధించి యాక్సిడెంట్లు అవుతూ తరచూ పాలవుతున్నవారు మేనరాశిలో వారు ఈ భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి శనివారం రోజు సాయం సంధి వేళ ఆరు గంటల నలభై మూడు నిమిషములకు మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి తీ తులసి కోట ఎదురుగుండా కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ఈ యొక్క సాయంత్రం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల వరకు కూడా మీకు ఇష్టమైనటువంటి దేవతార్చన చేయడం లేదా శ్రీ కామేశ్వరాయ మహాదేవి నమోన్నమ అనేటువంటి మహామంత్రం చెప్పుకోవడం పార్వతీ పరమేశ్వరుని ఇరువురిని కూడా ఏకత్వంలో జపం చేయడం అనేది చాలా మంచిది మీరు ఇప్పటి వరకు ఏదైతే ఆరోగ్యం బాగానే ఉందనుకుంటున్నారు గ్రహణం తర్వాత దగ్గర నుంచి అంటే సోమవారం నుంచి పదవ తారీఖు అప్పటి నుంచి కూడా ఇరవై నాలుగవ తారీఖు వరకు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతుంటారు ధనం ముఖ్యం కాదు ఆరోగ్యమే ముఖ్యం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకుని ఉంటే నేను ఈ పరిస్థితిలో ఉండేవాడిని కాదు కదా అని చేతులుగా లేక ఆకులు పెట్టుకునే అవకాశం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ సమయంలో ఖచ్చితంగా కేదారేశ్వరుని కానీ లేదా కామేశ్వరాయ మహాదేవి అయిన మహా అనేటువంటి మహామంత్రాన్ని జపించుకోండి చక్కటి ఫలితం ఉంటుంది వారు తొమ్మిదవ తారీఖు ఉదయం మహన్యాసపూర్వక రుద్రాభిషేకం గావించుకుని చక్క ఆ స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత వచ్చేటువంటి భస్మంతో మీరు నుదుటిని ధరించుకోండి ఆగస్టు నెల మిమ్మల్ని రక్షగా ఉంటుంది ఈ మేనరాశి వారికి గ్రహణాల్లో చంద్రుడు శని కేతువు రవి ఈ నాలుగు స్థానాలు అటు ఇటు మూల త్రికోణ నీచమైన స్థానాల్లో చూస్తూ ఉండడం వల్ల కొన్ని ప్రమాదాలు అనేవి తప్పుకునే అవకాశం కేవలము కేదారేశ్వరుడు వల్ల మాత్రమే అవుతుంది పార్వతి పరమేశ్వరుల ఏకత్వంలో మాత్రం జపం చేయగలిగితే మేనరాశి వారు కాస్త ఇబ్బందుల నుంచి తొలగి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం జరుగుతుంది అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు సాయం సంధి వేళ ఐదు గంటల పద్నాలుగు నిమిషాల్లోగా మీరు తీసుకునే పదార్థాలు తీసుకోండి కేవలము ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి కూడా ద్రవ పదార్థాలే స్వీకరించండి కొబ్బరి నీళ్ళు మజ్జిగ పార్లీ నీళ్ళు ఇటువంటివి మాత్రమే సేకరించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఘన పదార్థం తీసుకోరాదు మీనరాశి వారు బియ్యము కందులు నువ్వులు తెల్ల వస్త్రము దానం చేయడం చాలా మంచిది